పంతొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము నెహెమ్యా రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణ హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. సహోదరి సహోదరులారా, యెరూషలేము పట్టణ ప్రాకారమునకు, మందిరానికి సంబంధించిన కోట గుమ్మములకు, నెహెమ్యా ప్రవేశించబోయే ఇంటికి కావలసిన దూలములు, మ్రానులు కావాలి అని నెహెమ్యా రాజుని అడిగినప్పుడు రాజు నెహెమ్యా మనవిని ఆలకించి సహాయం చేశాడు. అప్పుడు నెహెమ్యా అంటున్న మాటలివి: ప్రభు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపిస్తూ నా దేవుని యొక్క కరుణను బట్టి నా మనవి రాజు ఆలకించాడు అని. ప్రభువు రాజు ద్వారా చేసిన సహాయాన్ని నెహెమ్యా గుర్తించాడు, ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాడు. మన జీవితాలలో కూడా మనకు ఎన్నో రకాలుగా ప్రభువు సహాయం చేస్తూ ఉంటాడు, మనమే గుర్తించము. పలానా వ్యక్తి నుండి ఒకరికి సహాయం అందింది అంటే ఆ వ్యక్తినే పొగుడుతూ ఉంటారు, కానీ ప్రభువు ఆ వ్యక్తి ద్వారా సహాయం చేశాడు అని గుర్తించరు. మనం ఏదైనా సాధించినప్పటికీ కేవలం అది మన కృషి వలన జరిగింది మాత్రమే అని అనుకోకూడదు. ప్రభువే మనకు ఆ సామర్థ్యాన్ని ఇచ్చి మనకు విజయాన్ని అనుగ్రహించాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎంతో మంది ప్రభు నుండి సహాయం పొందుకుంటున్నారు, కానీ ప్రభువే సహాయం చేశాడు అని గుర్తించడం లేదు. ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా ప్రభు యొక్క కృప లేకపోతే మనం ఏది సాధించలేము. మన జీవితాలలో ఏ మేలు జరిగినా, ఏ సహాయం మనం పొందుకున్నా ప్రభు యొక్క కృప అని మనం గుర్తించగలగాలి. ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటే చాలు, మన కోసము మనుషులను, పరిస్థితులను మనకు అనుగుణంగా మార్చివేస్తాడు మన ప్రభువు. ఇది నా వల్లే జరిగింది అనే గర్వాన్ని కలిగి ఉండకుండా కేవలము ఇది ప్రభు యొక్క కృప వలనే జరిగింది అని మనం గ్రహించి ప్రభువుని మహిమపరుస్తూ ఎల్లప్పుడూ ప్రభు పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగముల మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా మీకే స్తోత్రం తండ్రి. ఇప్పటి వరకు మా జీవితాలలో ఎన్నో మేలులను జరిగించారు ప్రభువా. అనుకోని విధంగా ఎన్నోసార్లు మాకు సహాయం చేసి మమ్మల్ని ఆదుకున్నారు తండ్రి. మీరు చేసిన ఏ ఉపకారాన్ని మేము మర్చిపోకూడదు ప్రభువా. ఎటువంటి ఆశీర్వాదాన్ని మేము పొందుకున్నా, ఎటువంటి సహాయం మాకు కలిగినా, విజయం సాధించినా కేవలం మీ కృప వలనే అని మేము గ్రహించి మిమ్మల్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.